ప్రైజ్లో ప్రవేశ నామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు చెప్తున్నాను. ఈరోజు మన యొక్క అంశం ఏంటి అంటే యేసుక్రీస్తు నిజమైనటువంటి ప్రేమ, క్రీస్తు నిజమైనటువంటి ప్రేమ. మనము వాక్య భాగము చూసినట్లయితే ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూద్దాము. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తును కలిగి క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుమని వాక్యము సెలవిస్తుంది. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండు మనం అన్ని విషయములలో ఎదుగుదుమని వాక్యము సెలవిస్తుంది. ప్రేమ కలిగి క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయములలో ఎదగాలి అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతుంది. అయినటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోక ప్రేమ మనము చూసినట్లయితే లోకంలో ఉన్నటువంటి ప్రేమ ఎటువంటిదంటే ఆ ప్రేమ స్వార్థం ఉంటుంది, కపటం ఉంటుంది, పాపం ఉంటుంది, అదేవిధంగా ఆశ ఉంటుంది. ఆ ప్రేమలో మనకి సత్యము కనిపించదు, సత్యము అనేది ఉండదు. లోకస్తులలో మనకి కనిపించేటువంటి ప్రేమలో స్వార్థము ఉంటుంది, కపటం ఉంటుంది, పాపం ఉంటుంది, దురాశ ఉంటుంది. వారిలో సత్యం అనేది ఉండదు. కానీ దేవుని యొక్క ప్రేమలో, యేసుక్రీస్తు యొక్క ప్రేమలో నిజమైనటువంటి ప్రేమ కలిగి ఉంటాడు. అదేవిధంగా దేవుని యొక్క ప్రేమలో ఉంటుంది. ఎందుకంటే అది పరలోక సంబంధమైనటువంటి ప్రేమ అయి ఉంటుంది, ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమ అయి ఉంటుంది. క్రీస్తు యేసులో నిజమైన ప్రేమ అనేది ఉంటుంది. ఎందుకంటే ఆ ప్రేమలో పరిశుద్ధత ఉంటుంది. పరలోక సంబంధమైనటువంటి ప్రేమ ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమ అయి ఉంటుంది. మనము మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయం చూసినట్లయితే అది ప్రేమ అనేది డంబంగా ప్రవర్తింపదు అని, అది అన్నిటినీ కప్పుకొనునని, అన్నిటినీ తాలుకొనునని నిజమైనటువంటి ప్రేమ గురించి మనము మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 13వ అధ్యాయంలో చూడొచ్చు. నిజమైనటువంటి దేవుని యొక్క ప్రేమను ఎవరు కలిగి ఉంటారు అంటే, నిజమైనటువంటి ప్రేమను ఎవరు కలిగి ఉంటారు అంటే పాప స్వభావాన్ని అసహించుకొని, లోతైనటువంటి మారు మనసు పొంది, ఎవరైతే పాప స్వభావాన్ని అసహించుకొని లోతైనటువంటి మారు మనసు పొందినటువంటి వ్యక్తులు మాత్రమే ఈ యొక్క నిజమైనటువంటి ప్రేమను కలిగి ఉంటారు. పవిత్రమైనటువంటి ప్రేమ క్రీస్తును పోలి జీవించడం మనకు నేర్పిస్తుంది. పవిత్రమైనటువంటి ప్రేమ క్రీస్తును పోలి నడుచున్నట్లుగా, మనం క్రీస్తును పోలి జీవించినట్లుగా మనకి నేర్పిస్తుంది. అదేవిధంగా క్రీస్తు ప్రేమ మనల్ని సత్య మార్గంలో నడిపిస్తుంది. క్రీస్తు ప్రేమ మనల్ని సత్య మార్గంలో నడిపిస్తుంది. ఎవరు నిజమైన ప్రేమ కలిగి ఉంటారు అంటే పాత యొక్క పాప స్వభావాన్ని పూర్తిగా అసహించుకొని లోతైనటువంటి మారు మనసు ఎవరైతే కలిగి ఉంటారో వారు ఈ ప్రేమను, నిజమైన ప్రేమను కలిగి ఉంటారు. పవిత్రమైనటువంటి యేసుక్రీస్తు ప్రేమ మనల్ని ఈ లోకంలో పవిత్రంగా జీవించుటకు నేర్పిస్తుంది. అదేవిధంగా క్రీస్తు ప్రేమ మనల్ని సత్య మార్గంలోకి మనల్ని నడిపిస్తుంది. ఇలాంటి ప్రేమను, అదేవిధంగా సత్యమైనటువంటి ప్రేమను, పాపంను అసహించుకొని లోతైన మారు మనసు కలిగినటువంటి ప్రేమను ఎవరు కలిగి ఉన్నారు అనేది మనం ఇక్కడ బైబిల్లో ఒకసారి చూద్దాము. పరిశుద్ధ గ్రంథంలో మనం ఒకసారి చూద్దాము. అపోస్తులైనటువంటి పౌలు ఇట్టి ప్రేమను తను స్వాధీన పరుచుకున్నట్లుగా మనము చూస్తున్నాము. ఇట్టి ప్రేమను అపోస్తులైనటువంటి పౌలు స్వాధీనపరుచుకున్నట్లుగా మనము చూస్తున్నాము. తన యొక్క సాక్ష్యము మనకి ఇక్కడ తెలియజేస్తుంది. మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 11వ అధ్యాయము 1వ వచనము ఈ విధంగా సెలవిస్తుంది. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడని వాక్యము సెలవిస్తుంది. అపోస్తులైనటువంటి పౌలు చెప్తున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడని తన యొక్క సాక్ష్యాన్ని ఇక్కడ చెప్తున్నాడు. తాను పాపాన్ని ఒప్పుకొని, పాప స్వభావాన్ని అసహించుకొని లోతైనటువంటి మారు మనసు పొంది పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ సత్య మార్గంలో నడుస్తున్నటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు అపోస్తులైనటువంటి పౌలు. కనుక నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడని ధైర్యంగా ఇక్కడ చెప్పగలుగుతున్నాడు. అదేవిధంగా తాను క్రీస్తును అంగీకరించక ముందుకు, అపోస్తులైనటువంటి పౌలు క్రీస్తును అంగీకరించక ముందుకు తన జీవితంలో ఏ విధంగా ఉండే కూడా తాను ఇక్కడ తెలియజేస్తున్నాడు. మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 12వ వచనంలో, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను అని, దూషకుడను, హింసకుడను, హానికరుడనని తన యొక్క పాపములను దాచుకొనక, కప్పుకొనక ఒప్పుకున్నటువంటి వ్యక్తి అంటున్నాడు అపోస్తులైనటువంటి పౌలు. తాను క్రీస్తును అంగీకరించక ముందుకు తాను దూషకుడు, హంతకుడు, హానికరుడని తన పాపములను ఒప్పుకొని కప్పుకొనక చెప్పుచున్నాడు. అదేవిధంగా క్రీస్తును అంగీకరించిన తర్వాత నేను క్రీస్తును పోలి నడుచుకొంచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి అని ఇక్కడ చెప్తున్నట్టుగా మనము చూస్తున్నాము. సత్యము చెప్పడము అంటే క్రీస్తు నీ హృదయంలోకి వచ్చిన తర్వాత నీలో కలిగినటువంటి మార్పు అయి ఉంటుంది. సత్యము చెప్పడం అంటే క్రీస్తు నీ హృదయంలోకి వచ్చిన తర్వాత నీలో కలిగినటువంటి మార్పు సత్యము చెప్పడము. కనుక ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు చెప్తున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకొనున్నట్లుగా మీరును నన్ను పోలి నడుచుకొనుడని. తన యొక్క పాత స్వభావంలో వచ్చినటువంటి తన యొక్క ప్రవర్తనలో మార్పు, తన పాత స్వభావంలో, తన పాత పరివర్తనలో, ప్రవర్తనలో వచ్చినటువంటి మార్పు అయి ఉంటుంది. అదేవిధంగా పాపముపై జయము పొందిన తర్వాత పాపముపై జయము పొంది నీ యొక్క మనసును క్రీస్తు రక్తంలో కడగబడి నూతన పరచబడినట్లయితే నీలో సత్యము కలిగి ఉంటుంది, నాలో సత్యము కలిగి ఉంటుంది. మన యొక్క పాపములపై మనము విజయాన్ని పొంది మన యొక్క పాపములను మనము ఒప్పుకొని కప్పుకొనక దేవుని సన్నిధానంలో మన పాపములపై మనము విజయమును పొంది క్రీస్తు రక్తంలో మనము కడగబడినప్పుడు, క్రీస్తు రక్తంలో మనము కడగబడినప్పుడు, మన హృదయము నూతన పరచబడినప్పుడు అప్పుడు మనలో సత్యం అనేది ఉంటుంది. అప్పుడు మనలో సత్యము అనేది ఉంటుంది. అదేవిధంగా మనము అపోస్తులైనటువంటి పౌలు వలె ఇక్కడ మనము సమరయ స్త్రీని కూడా మనము చూడొచ్చు. సమరయ స్త్రీ తన జీవితంలో కలిగినటువంటి మార్పును, తన జీవితంలో కలిగినటువంటి మార్పును తన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆమె తెలియజేసినట్టుగా మనము చూస్తున్నాము. సత్యము చెప్పడం అంటే ఇదే. సమరయ స్త్రీ ఎప్పుడైతే మాట్లాడిందో, యేసుక్రీస్తు ప్రభుతో మాట్లాడిందో, ఆ స్త్రీ తన జీవితంలో కలిగినటువంటి మార్పును తన యొక్క ప్రజల యొద్దకు, తన గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరి దగ్గరికి వెళ్ళి ఆమె అక్కడ తెలియపరిచినట్టుగా చూస్తున్నాము. సత్యము చెప్పడం అంటే అదే, తనలో కలిగినటువంటి మార్పు, తనలో కలిగినటువంటి మార్పును ఆమె ప్రజలందరి ఎదుట, గ్రామ ప్రజలందరి ఎదుట చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా జక్కయ్యను కూడా మనము చూడొచ్చు. జక్కయ్య లంచంగా అదేవిధంగా అన్యాయంగా సంపాదించినటువంటి విషయాన్ని ప్రజలందరి ముందు ఒప్పుకున్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అతడు సత్యము కలిగి ఇక్కడ ఉన్నాడు అనడానికి ఇక్కడ సాదృశ్యమై ఉంటుంది. తాను ఏదైతే లంచము తీసుకున్నాడో, అన్యాయంగా ఏదైతే సంపాదించాడో దాన్ని అంతటినీ కూడా ఇక్కడ ప్రజలందరి ముందు అతడు ఒప్పుకున్నట్టుగా మనము చూస్తున్నాము. కనుక అతనిలో సత్యం ఉంది, అతడు మాట్లాడే దాంట్లో సత్యం ఉంది అని మనము తెలుసుకోవాలి. అపోస్తులైనటువంటి పౌలు చెప్తున్నాడు, నేను క్రీస్తుని పోలి నడుచుకున్నట్లుగా నన్ను పోలి నడుచుకొనుడని. సమరయ స్త్రీ తనలో ఎప్పుడైతే దేవుడు తనతో మాట్లాడాడో, తనలో మార్పు వచ్చిందో, ప్రజలందరి దగ్గరికి వెళ్ళి గ్రామస్తులందరితో కూడా తాను తన గురించి తెలియపరిచినట్టుగా మనము చూస్తున్నాము. జక్కయ్య చూసినట్లయితే తాను తీసుకున్నటువంటి లంచం కొరకు తాను చేసినటువంటి అన్యాయముల గురించి ప్రజలందరి ముందు అతను ఒప్పుకొని సత్యాన్ని మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. క్రీస్తు ప్రేమను కలిగి సత్యము చెప్పుచు మనము పరిశుద్ధంగా ఫలములను కలిగి ఈ ప్రతి ఒక్కరు కూడా ఎదిగి నిత్య జీవాన్ని పొందుకోవాలనేది దేవుని యొక్క ఆశ అయి ఉంటుంది, కనుక మనము ఈరోజు ప్రభు సన్నిధానంలో మన జీవితం ఏ విధంగా ఉన్నా, మనం ఏ స్థితిలో జీవించినా కూడా అపోస్తలుడైనటువంటి పౌలు ద్వారా దేవుడు ఏ విధంగా అయితే అద్భుతంలో చేయగలిగినాడో, సమరయ గ్రామస్తుల దగ్గరికి వెళ్ళి గ్రామస్తులకు సత్యాన్ని ఏ విధంగా అయితే బోధించి ఉందో, జక్కయ్య ప్రజలందరి ముందు ఏ విధంగా అయితే సత్యాన్ని ఒప్పుకున్నాడో ఆ విధంగా మనందరము కూడా మన యొక్క పాత స్వభావంను విడిచిపెట్టుకొని అసహించుకొని లోతైనటువంటి మారు మనసు మనము పొంది ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము ఇష్టపడేటువంటి వారంగా ఉండాలి. ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో నాతో మాట్లాడినట్లయితే మనము పాపాన్ని అసహించుకొని మన పాప స్వభావాన్ని కప్పుకొనక ప్రభు సన్నిధానంలో పౌలు వలె క్రీస్తును పోలి నడుచుకునేటువంటి వారంగా ఉండాలి. ఆ విధంగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము మనము 16వ వచనం చూసినట్లయితే, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని వాక్యము అయినటువంటి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనుషులు ఈ మన యొక్క సత్క్రియలను చూచి పరలోకమందున్నటువంటి మన తండ్రి మహిమపరచబడినట్లు వారి ఎదుట మన వెలుగును మనము ప్రకాశింపచేసేటువంటి వారంగా ఉండాలి. అయినటువంటి పౌలు వలె, సమరయ స్త్రీ వలె, జక్కయ్య వలె మనం ఉండడానికి ఇష్టపడదాము. ఎదుట ఈ సత్యాన్ని చెప్పుచు క్రీస్తును కలిగి క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయములలో మనము ఎదిగేటువంటి వారంగా ఉందాము. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.